చమురు చుట్టూ లోకం నడుస్తోంది. వాటి కోసమే యుద్ధాలు, వాటి కోసమే ఆంక్షలు, టారిఫ్లు. రష్యాలో చమురు శుద్ధి కర్మాగారాలే టార్గెట్గా ఉక్రెయిన్ గత కొంతకాలంగా డ్రోన్ దాడులు చేస్తోంది. ఈ దాడుల్లో రష్యా ఆయిల్ రిఫైనరీలు తీవ్రంగా దెబ్బతింటున్నాయి. రష్యాలో కీలక చమురు శుద్ధి కర్మాగారాలపై ఈ ఏడాది ఆగస్టులో ఉక్రెయిన్ అతిపెద్ద డ్రోన్ దాడులు చేపట్టింది. ఈ దాడులతో రష్యా మొత్తం శుద్ధి సామర్థ్యంలో 20% తగ్గింది. ఈ నిర్ణయంతో రష్యాలో అంతర్గతంగా ఇంధన కొరత తలెత్తుతోంది. ఈ పరిస్థితి అధిగమించేందుకు రష్యా తన ముడి చమురు ఎగుమతులు రోజుకు 2 లక్షల బ్యారెళ్లు పెంచేసింది. పైగా ఈ దాడుల ఫలితంగానే బ్యారెల్కు $5 నుంచి $6 తగ్గించి మరీ విక్రయించాల్సిన పరిస్థితి నెలకొంది. ఆయిల్ పరిశ్రమలో ధరల మధ్య చిన్న తేడా కూడా భారీ మిగులుస్తుంది. అలాంటిది దాదాపు $6 అంటే సామాన్యం కాదు. ప్రపంచంలో మూడో అతిపెద్ద చమురు కొనుగోలుదారైన భారత్కు ఇది కలిసొచ్చింది. Reliance, Nayara, Indian Oil Corporation, Hindustan Petroleum, Bharat Petroleum పెద్ద ఎత్తున రష్యా నుంచి ముడి చమురు దిగుమతి చేసుకుంటున్నాయి. ఫలితంగా రిలయన్స్ రిఫైనింగ్ లాభాలు మరింత పెరగనున్నాయి. రిలయన్స్ సంస్థ చమురును దేశీయంగా విక్రయించడంతో పాటు ఐరోపా, సింగపూర్, ఆఫ్రికాలకు ఎగుమతి చేస్తుంది. మన దేశంలో రిఫైనరీలు పూర్తి స్థాయి సామర్థ్యంతో పనిచేస్తూ ఉంటాయి. కానీ చైనాలో రిఫైనరీలకు మెయింటెనెన్స్ తప్పనిసరి. ఫలితంగా భారత్ అధికంగా కొనుగోలు చేస్తే లబ్ధి పొందుతుంది. ఈ సీజన్లో ఐరోపాకు భారత డీజిల్ ఎగుమతులు కూడా 137% పెరిగి రోజుకు 2,42,000 బ్యారెళ్లకు చేరాయి. అయితే రష్యా చమురు కొనుగోలుపై పశ్చిమ దేశాలు ఆంక్షలు విధించినా భారత్ మాత్రం రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు జరుపుతూనే ఉంది. దీనిపై ట్రంప్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేసి యుద్ధానికి భారత్ ఆర్థిక సహాయం చేస్తోందని ఆరోపిస్తున్నారు. దీనికి ప్రతిఫలంగా భారత్పై అదనపు సుంకాలు వేసేస్తున్నారు. అయితే తాము రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయకపోతే అంతర్జాతీయంగా చమురు సంక్షోభం తలెత్తుందని స్పష్టం చేసిన భారత్ తమ దేశ ప్రయోజనాలకు అనుగుణంగానే నిర్ణయాలు తీసుకుంటామని తేల్చిపాడేస్తుంది. అయితే ఇప్పుడు రష్యా ఆయిల్ రిఫైనరీలపై ఉక్రెయిన్ చేసిన డ్రోన్ దాడులు కూడా భారత్కు భారీగా లాభాలు తెచ్చిపెడుతున్నాయి.